హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మనకి ఎక్కడుందమ్మా ఈ ప్రేమ సాంగ్ షూట్ అప్పుడే వ్లాగ్ అండి. కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అందరం ఇలా షూటింగ్కి వెళ్ళే ముందు ఎర్లీ మార్నింగ్ ఇలా స్టార్ట్ అయ్యామంటే అందరం బయలుదేరుతున్నాము. ఎర్లీ మార్నింగ్ ఫుల్ చలిగా అనిపించింది, అందరూ స్వెటర్స్ వేసుకున్నారు, లగేజ్ అంతా సర్దుకున్నాము. సో కార్స్ వచ్చేసాయి. మా వదిన లగేజ్ ఇంకేమైనా సెట్ చేయాలా సరిపోకపోతే అని చెప్పేసి పెట్టేస్తుందండి. సో షూట్ లొకేషన్కి అయితే వచ్చామండి, రెడీ అయిపోయి. నేను అది పెట్టలేదు, కాకపోతే ఇక్కడ వచ్చేసి ఫస్ట్ షాట్ అనమాట. ఫస్ట్ సీన్ చేసేటప్పుడు ఇక్కడ అసలు బాగుందండి, ఫ్లవర్స్ గార్డెన్ ఎంత బాగుందో అక్కడ షూటింగ్ స్పాట్లో లొకేషన్లో. ఫస్ట్ సీన్ ఇక్కడ తీస్తున్నారు. అవన్నీ సన్ఫ్లవర్స్, చాలా బాగుంది. అంటే షూటింగ్ పర్పస్లో ఇలా చేశారు వాళ్ళు గార్డెన్ని, చాలా అంటే చాలా బాగుంది. ఈ లుక్లో అయితే యోధ చాలా నచ్చింది నాకైతే. ప్రియమైన నీకులో ఉంటారు కదా హీరోయిన్ స్నేహ గారు, ఆ లుక్ లాగా అనిపించింది నాకైతే, చాలా బాగా అనిపించింది, చాలా ముద్దుగా ఉంది. సో అందరం వెళ్తున్నాం, కెమెరామ్యాన్ కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నారు ఉదయ్. ఇక్కడ వచ్చేసి మధు గారు, యోధ, మేమందరం అంటే ఎటు సైడ్ ఎక్కడ చేయాలి ఏంటి అనేది అన్నయ్య ప్లాన్ చేస్తున్నారు. చాలా బాగుంటుందండి షూటింగ్. అది కొంచెం రెడీ అవ్వడానికి దానికి టైం పడుతుంది, బట్ ఒక్కసారి లొకేషన్లోకి వెళ్ళిపోయామంటే అందరం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్న షూటింగ్ తీసుకుంటాము. సో ఇక్కడ ఫస్ట్ సీన్ ఎలా ఏంటి అనేది అక్కడ చెప్తున్నారు అన్నయ్య యోధా యోధాకి తను చేస్తుందన్నమాట. షూట్ జరుగుతుంది. నేను ఇక్కడ సైడ్ నుంచి వీడియో తీశాను ఫస్ట్ అనమాట. కానీ ఫస్ట్ సీన్ ఈ ఈ ప్లేస్లోనే మేము చేసింది దగ్గర దగ్గర చాలా టైం పట్టిందండి. కొన్ని సీన్స్ ఇక్కడే తీసాము, అంటే పర్ఫెక్ట్గా రావాలి అండ్ సన్లైటింగ్కి మ్యాచింగ్ మ్యాచ్ అవ్వాలి మంచిగా, కెమెరా కూడా ఇది అవ్వకూడదు, లైటింగ్ ఇది అవ్వకూడదు, ప్రతిదీ చూసుకోవాలి కాబట్టి. అండ్ ఆ తోటలో వచ్చేసి చిన్న అక్కడక్కడ పురుగుల్లాగా ఉన్నాయన్నమాట. సో అది కొంచెం తగిలినా కానీ మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అయినా ఫ్లవర్ డిజైన్ అదేమన్నా ఎలా చేయనా కానీ ప్రాబ్లం కదా అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అక్కడ అయిపోయింది. ఇక్కడ బంతిపూలు అది గార్డెన్ ఉండే అనమాట, దాంట్లో సీన్ ఇది. ఇక్కడైతే అసలు ఎంత బాగుందో, నేను ఇది రీల్ కూడా చేశాను, పెట్టాను ఇన్స్టాలో, చాలా బాగుంది ఇక్కడ లుక్లో అయితే. ఇటు పక్క ఉంది మహేష్ హీరో, మీకు తెలుసు కదా మహేష్ రాళ్ళపల్లి అని యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, తను కూడా ఫేమే. తను చూడండి జుట్టు ఎలా సర్దుకుంటున్నాడో, పొద్దాక ఈ అబ్బాయి జుట్టు సర్దుకుంటూనే ఉంటాడు. నేనే అంటున్నా ఏంటి ఊకే అలా కూర్చున్నావు ఏంటని, అప్పుడు మంచిగా అలా కూర్చున్నాడు అనమాట. ఎప్పుడు అద్దం చూసుకుంటూనే ఉంటాడు, జుట్టు సర్దుకుంటూనే ఉంటాడు. తన మేనరిజము ఆంధ్ర గోదావరి కదా, తన స్లాంగ్ కూడా బాగుంటుంది, చాలా టైం పాస్ అవుతుంది తనతో మాట్లాడితే, చాలా ఫన్గా ఉంటాడు. చాలా అంటే చాలా లైట్ తీసుకుంటాడు, కలిసిపోతాడు అనమాట మాతోటి. సో ఇక్కడ సీన్ జరుగుతుంది, మేము సీన్ షూట్ చేస్తున్నారు. అటు సైడ్ అన్నయ్య వాళ్ళు కెమెరా వాళ్ళు అటువైపు ఉన్నారు, నేను ఆపోజిట్లో ఉండి వీడియో తీస్తున్నాను అనమాట.
చాలా టైం పట్టిందండి ఇక్కడ, అంటే పర్ఫెక్ట్గా రావాలి, అన్నీ చూసుకోవాలి కాబట్టి. సో మధ్యలో నేను ఈ ఫ్లవర్స్ని కూడా తీసాను, చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వేరే లొకేషన్కి వచ్చామండి. అక్కడ అనమాట సాంగ్ వస్తుంది, నేను నార్మల్గా పాడుతున్నాను అలాగే అన్నయ్యతో పాటు. తర్వాత వచ్చేసి డ్రెస్ చేంజ్ చేశారు, అంటే కాస్ట్యూమ్ చేంజ్ చేశారు వేరే సెట్లో. అక్కడ లొకేషన్లోనే ఇట్లా సెట్టింగ్స్ ఉంటాయి కదా, సో అలా దాంట్లో ఒకటి చూస్ చేసుకున్నాము. ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది తనకి, ఈ లుక్లో కూడా చాలా అంటే చాలా నచ్చింది. యోధాకు కూడా ఈ డ్రెస్ చాలా నచ్చింది. సో ఆనంద్ ఆనంద్ అల్లరి పిల్ల చాలా అంటే చాలా ఎంటర్టైన్ చేస్తుంది. చా తను ఉంటే అసలు బోర్ కొట్టదు, చాలా మంచిది, చాలా ఎంటర్టైనర్ ఆ పాప కూడా, యోధా వాళ్ళ చెల్లి. సో నేను ఇక్కడ కూర్చొని ఇంకా అక్కడ షూట్ జరుగుతుంది. మామూలుగా మధ్యలో ఇట్లా అవన్నీ ఫొటోస్ తీసుకుంటున్నాను, వీడియో తీసుకుంటున్నాను నేను కూడా రీల్స్ అట్లా అప్లోడ్ చేయడం కోసం అని చెప్పేసి. సో అక్కడ షార్ట్ జరుగుతుందండి. చాలా బాగుంది ఇక్కడైతే లొకేషన్ అయితే నాకు చాలా నచ్చిందండి. కోయిడో దగ్గర ఈ ఈ స్టూడియో వచ్చేసి, ఆ స్టూడియో పేరు నాకు అంత గుర్తులేదు. సో ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక సీన్ అండి. అక్కడ అయిపోయింది, ఇది వేరే దగ్గర ఉయ్యాల ఉంటుంది, దాని మీద ఒక స్టెప్ అనేది ప్లాన్ చేశారు అన్నయ్య. సో దానికి చాలా టైం పట్టింది, అంటే కొంచెం అది ఊగుతూ ఉంటుంది కదా, అప్పుడు యోధ కొంచెం భయ భయపడిన భయపడింది అనమాట, పడిపోతానేమో అన్నట్టు. బట్ ఓకే, టేక్ ఓకే అయిపోయింది. సో ఇక్కడ ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి, వెరైటీగా ఉన్నాయి. రెడ్ కలర్ ఎంత బాగుందో ఈ ఫ్లవర్ అయితే నాకు చాలా నచ్చింది. దాని తర్వాత వచ్చేసి నైట్ షూట్ జరిగిందండి ఇంకో టూ కాస్ట్యూమ్స్లో. బట్ ఆ వీడియోస్ నేను తీయలేకపోయాను, ఆ పిక్స్ అయితే తీసుకోగలిగాను ఆ బిజీలో. సో ఇలా ఉండే అనమాట తన లుక్, చాలా బాగుంది. ఈ డ్రెస్ కూడా చాలా నచ్చింది, యోధా కూడా ఫేవరెట్. సో నా వీడియో వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ నేను చాలా పోస్ట్ చేస్తాను, షూటింగ్ వ్లాగ్సే కానీ ఏమైనా కానీ. Thank you so much.